ఆడికి పోయిన తర్వాత మరసంగా ఉండే, టయానికి తిని టయానికి నిద్రపో.
సరే అమ్మా.
చూడు, నువ్వు ముందరనే హాస్టల్కి కొత్త, ఆడికి పోయిన తర్వాత ఎట్లాంటి వాళ్ళు ఉంటారో తెలియదు. అందరితో మంచిగా ఉండు, చెడు స్నేహాలు మాత్రం చేయొద్దు. కాలేజీ తప్పితే హాస్టలు, హాస్టల్ తప్పితే కాలేజీ, ఇంతకు మించి యాడికి పోవద్దు నువ్వు.
ఇదంతా చెప్పినావు కదమ్మా, ఎన్నిసార్లు చెప్తావు?
మా భయం మాది, ఒకగానొక కూతురువి, ఇంతవరకు ఆడికి పంపించలే. ఇప్పటికిప్పుడు హాస్టల్కి పంపించాలంటేనే మాకే బాధగుంది. కానీ నువ్వు పై చదువులు చదవాలంటే తప్పదుంగా.
సర్లే అమ్మా, నువ్వు చెప్పినట్లే ఉంటాలే. ఇంకా నువ్వు ఇంటికి పో, బస్ వస్తే నేను ఎక్కుతలే.
వద్దు, బస్ ఎక్కించి పోతా.
నేనేమన్నా చిన్నపిల్లనే నువ్వు బస్ ఎక్కి నీకా? ఎట్లా బస్ స్టాండ్ వరకు వచ్చినావు కదా, నేను ఎక్కుతా పోంగా.
సరేలే, నీ ఇష్టం. హైదరాబాద్కి పోయిన తర్వాత నాకు ఫోన్ చెయ్యి.
సరేలే.
మరి నేను పోయేస్తా, మర్సంగా పో.
సరేలే. అమ్మయ్యా పోయింది. నా బాయ్ ఫ్రెండ్ అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడు నా కోసం. హలో రాజు, మా అమ్మ ఇంటికి పోయింది, నువ్వు రా ఇంగా.
రాధా.
రాజు వచ్చినావా? మరి నేను హాస్టల్కి పోతున్నా, నువ్వు మరసంగుండు, నేను పోయేస్తా.
నువ్వు హాస్టల్కి పోతుంటే నాకు బాధగా ఉంది రాధా.
ఏం చేస్తావు రాజు, నేను మంచిగా చదవాలంటే పోవాలి కదా, తప్పదు.
సర్లే, రోజు నాకు ఫోన్ చెయ్యి పొద్దున సాయంత్రం. సర్లే, మర్సంగా పోయిరా.
సరే రాజు.
నిన్ను చూడకుండా ఇప్పటి నుంచి ఎట్లా ఉండాలనో ఏమో నేను.
నువ్వు అట్లా బాధపడితే నేను అసలు హాస్టల్కే పోను.
అట్లేం లేదులే రాధా, నువ్వు మంచి చదువుకో, నాకు మాత్రం రోజు ఫోన్ చెయ్యి.
సరే రాజు.
ఇగో ఆడ బస్సు వస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు రాధా? నువ్వు ఏడుస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది.
నిన్ను బాగా మిస్ అయితా.
నేను కూడా నిన్ను చాలా మిస్ అవుతా. బస్సులా అందరు ఎక్కి కూర్చున్నారు, నువ్వే లేటు పోయింగా.
సరే నేను పోయేస్తా, బాయ్.
Bye.
After few months.
అయ్యో ఏమైంది రాధా, ఎందుకు బాధపడుతున్నావు? స్వీటీ, నన్ను కాలేజీలో అందరూ ఏడిపిస్తున్నారు. నువ్వు పల్లెటూరు దానివి, మోటుగున్నావు, మోటుగా మాట్లాడుతున్నావు అని రోజు నన్ను ర్యాగింగ్ చేస్తున్నారు. ఇదంతా నేను మా ఇంటికి ఫోన్ చేసి చెప్తే వాళ్ళ చదువు మానిపిస్తారు. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? నాకు కూడా ఏం చేయాలో అర్థమైతలేదు. అయితే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఐడియానా? ఏందది? నువ్వు నాతో పాటు రా, నేను బ్యూటీ పార్లర్కి తొలుకొని పోతా. అమ్మో బ్యూటీ పార్లరా, నేను రాను, మా అమ్మకి తెలిస్తే తిడుతుంది, యాడికి పోవద్దు బయటికి అని చెప్పింది. పెద్దవాళ్ళు మస్తు చెప్తారు, వాళ్ళ మాట పట్టుకున్నామనుకో మనం అస్సలు హ్యాపీగానే ఉండలేము. నిన్ను కాలేజీలో ఎవరు ర్యాగింగ్ చేయకూడదు, ఏడిపించకూడదు అంటే నాతో పాటు రా నువ్వు. సరే వస్తలే, దా పోదాం. వావ్, ఆమె ఎంత బాగుందో. అదే నీ బ్యూటీ పార్లర్కు ఉండే మహిమ, ఎంత బాగాలేని వాళ్ళనైనా మంచిగా చేస్తారు. అంటే నేను కూడా మంచిగా అందంగా మారిపోతానా? నువ్వే చూస్తావు కదా ఎట్లా మారిపోతావో.
చెప్పండి మేడం, మీకేం కావాలి?
చూడండి, ఈమె పేరు రాధా, పల్లెటూరు నుంచి వచ్చింది. ఈమెనిప్పుడు సిటీ ఆమెలాగా ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి.
అంతే కదా, మాకు వదిలేయండి, మేము చూసుకుంటాం. నాతో పాటు రా.
A few moments later.
Sweetie, Radha నువ్వేనా? ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నేనే నమ్మలేకపోతున్నా. ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అచ్చం సిటీ అమ్మాయి లాగానే ఉన్నావు. ఒకప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు? నిన్ను ఇంకా కాలేజీలో ఎవరు ర్యాగింగ్ చేయరు, ఏడిపియ్యరు. ఇదంతా నీ వల్లే. Thank you Sweety. యాడికి రాధా సడన్ గా బ్యాగ్ సర్దుకున్నావు? నేను మా ఊరికి పోయేస్తా ఒక 10 రోజులు. 10 రోజులా? ఎందుకు రాధా అన్ని రోజులు? మా ఇంట్లో వాళ్ళకి నన్ను చూడాలని ఉందంట. అట్లనే నేను కూడా వాళ్ళని చాలా మిస్ అవుతున్నా. ముఖ్యంగా నా బాయ్ ఫ్రెండ్ని మిస్ అవుతున్నా. నువ్వు ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయినావు కదా, వాళ్ళు నిన్ను చూసి ఎట్లా రియాక్ట్ అవుతారో. నేను ఇట్లా మారిపోయినా అన్న విషయం ఇంట్లో వాళ్ళకి కూడా ఎవరికి తెలియదు. వాళ్ళని సర్ప్రైజ్ చేస్తా. సరే రాధా, జాగ్రత్తగా పోయిరా. సరే స్వీటీ, బాయ్. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వచ్చినాను, వాళ్ళని సర్ప్రైజ్ చేస్తా. రాజుకు తెలుసు కదా నేను వస్తున్నాని, ఇంకో వచ్చినాడేంది? రాధని ఎప్పుడెప్పుడు చూడాలనిపిస్తుంది. ఇంతసేపులో అయింది ఇంకా రాలే. ఈ పాటికి రావాలనే. రాజు నువ్వు? రాజు నేను, రాజు నీ రాధని. ఏంది నువ్వు నా రాధవే? ఏంది రాధ ఇట్లా మారిపోయినావు? అర్ధ గంట నుంచి అక్కడిక్కడ తిరుగుతున్నా, నువ్వు ఈయనే ఉన్నావు, అస్సలు గుర్తుపట్టలే. అవునా రాజు? అయితే నేను చాలా అందంగా మారిపోయినా కదా. నాకు అస్సలు నచ్చలేదు. ఏం నచ్చలేదు? నువ్వు ఇట్లా మారిపోవడం నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు సిటీకి పోయి ఇట్లా మారిపోతావని అస్సలు కల్లో కూడా అనుకోలే. నీ జుట్టు, నీ జుట్టుకేసిన రంగు, నీ బట్టలు, నీ చెప్పులు, నీ మేకప్, నీ లిప్స్టిక్ ఇవేవి నాకు అస్సలు నచ్చలేవు. నేను ప్రేమించింది, ఇష్టపడింది ఒకప్పుడు సహజంగా అమాయకంగా ఉండే రాధని మాత్రమే. ఇట్లా ముఖానికి రంగు కొట్టుకొని ఒళ్ళు కనిపించేలా బట్టలు వేసుకునే రాధని కాదు నేను లవ్ చేసింది. అయ్యో రాజు, నేను చెప్పేది ఒకసారి విను. నువ్వు నాకేం చెప్పొద్దు రాధా. ఏ చిన్న విషయమైనా నాకు చెప్పే నువ్వు నాకు తెలియకుండా ఇట్లా మారిపోయినావంటే నేను నమ్మలేకపోతున్నా. నీ పైన నాకు మస్తు కోపం వస్తుంది రాజు. ఒకసారి నేను చెప్పేది విను రాజు, నాకేం చెప్పొద్దు నువ్వు. అయ్యో రాజు, నేను చెప్పేది విను. రాజు నన్ను చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకుంటే ఏంది ఇట్లా అయింది? రాజుకే కోపం వచ్చిందంటే ఇప్పుడు నేను ఇంటికి పోతే మా అమ్మమ్మ నాన్న ఇంకేమంటారో.
మన అమ్మాయిని చూడక చాలా రోజులు అవుతుంది, ఒకసారి సిటీకి పోయిద్దామా?
నాకు కూడా చూడాలని ఉంది, కానీ ఈడ పనులు ఉన్నాయి కదా, వీలు చూసుకొని పోదాంలే.
అమ్మా.
ఎవరమ్మా నువ్వు? ఇంట్లోకి వచ్చి నన్ను అమ్మ అంటున్నావు.
అమ్మ నేనమ్మా రాధని.
ఏంది నువ్వు మా రాధవే?
అవునమ్మా, నన్ను గుర్తుపట్టలేవా నువ్వు?
వసై నీకేమొచ్చిందే ఇట్లా మారిపోయినావు? అసలు నీ అవతారం ఏంది నాకు అర్థమైతలేదు. ఆ జుట్టేంది, ఆ బట్టలేంది, ఆ ముఖానికి రంగులేంది? నిన్ను కాలేజీకి పంపించింది మంచిగా చదువుకునికనా, ఇట్లా మారిపోయి రానికనా?
అమ్మా, మా కాలేజీలో అందరూ పల్లెటూరు దానివని ఏడిపిస్తున్నారు, అందుకు నేను ఇట్లా మారిపోయినాను.
వస్తాయి ఎవరో ఏమనుకుంటారని ఇట్లా ముఖానికి రంగులు కొట్టుకొని వస్తావా? నిన్ను హాస్టల్లో జాయిన్ చేసింది మంచిగా చదువుకోమని.
అంతేగాని అవతారం మార్చుకోమని కాదు. ఆయన నేను హాస్టల్కి పంపించేటప్పుడే చెప్పినా కదా నేను, హాస్టల్ తప్పితే కాలేజు, కాలేజ్ తప్పితే హాస్టల్, ఇంతకు మించి ఆడుకోవద్దని. అంత చెప్పినా కానీ నువ్వు వినిపించుకులేవంటే నీకెంత కొవ్వు ఉండాలి. అమ్మా నన్ను కూడా అర్థం చేసుకోమా నువ్వు, కాలేజీలో అందరూ ఏడిపిస్తున్నారు నన్ను, పల్లెటూరు దానికి మోటుకున్నామని ఎగతాళి చేస్తున్నారు. వస్తాయి ఎగతాళి చేసేటోళ్ళు ఎట్లున్నా ఎగతాళి చేస్తారే, ఎవరో ఏమో అనుకుంటారని మనల్ని మనం మార్చుకోవడం ఏంది? ఇన్ని సంవత్సరాలు పల్లెటూరులో పద్ధతిగా ఉండి ఒక 6 నెలలు హాస్టల్కి పంపించే వరకు ఇట్లా మారిపోయినావంటే ఇంక నిన్ను మళ్ళీ కానీ సిటీకి పంపిస్తే ఇంకెట్లా మారిపోతావో. ఇప్పటి నుంచి కాలేజ్ లేదు ఏం లేదు, ఎట్లా వచ్చినావు కదా ఇన్నే ఉండి. ఇంకా రేపటి నుంచి మాతో పాటు పొలానికి రా పోదాం. నీతో పొలం పనులు చేపిస్తే అప్పుడు సిగ్గొస్తుంది. నాన్న చూడు నాన్న అమ్మ ఎట్లా అంటుందో.
మీ అమ్మ ఏం చెప్తే అది కరెక్ట్.
మా నాన్నకు ఒక్క డైలాగే, అమ్మా అమ్మ ప్లీజ్ ఇంకెప్పుడు చెయ్యను, నువ్వు చెప్పినట్టునే ఉంటా, నేను మాత్రం కాలేజీకి పోతామా చదువుకుంటా. నీ కథలు ఇంకా నడసవులే, ఏమోని కష్టపడి చదివిస్తుంటే అమ్మో కథలు పడుతుంది కథలు వన్న. ఒక నెల రోజులు పొలాన్ని తోలుకొని పోయి పనులు చేపిస్తే అప్పుడు సిగ్గొస్తుంది, ఇంకెప్పుడు ఇటు చెయ్యదు.
హలో ఫ్రెండ్స్, ఎవరో ఏమో అనుకుంటారని మనల్ని మనం మార్చుకోవడం ఎంతవరకు కరెక్ట్? నా దృష్టిలో అయితే ఎవరన్నా ఏమని అనుకోని మనం ఎట్లుంటామో అట్లే ఉండాలి, అస్సలు మారకూడదు. మీ ఒపీనియన్ ఏంటో మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.